ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే నాలుగు లక్షల లంచం తీసుకుంటూ పట్టుబడిన టౌన్ ప్లానింగ్ అధికారిని. సో తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. Hyderabad Narsingi municipal town planning అధికారిని మణిహారిక ఏసీబీకి చిక్కారు. మంచి రేవులలో ప్లాట్ ఎల్ఆర్ఎస్ క్లియర్ చేసేందుకు పది లక్షలు ఇవ్వాలని వినోద్ అనే వ్యక్తిని ఆమె డిమాండ్ చేశారు. ఈ క్రమంలో ఇవాళ నాలుగు లక్షలు తీసుకుంటూ ఉండగా మణిహారికను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఏసీబీ డిఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంలో సోదాలు కొనసాగాయి. టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు గతంలో జారీ చేసిన అనుమతులకు సంబంధించిన ఫైళ్లను అధికారులు అయితే తనిఖీ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా కీలక ఉద్యోగి, తెలంగాణలో ఉన్న కీలక ఉద్యోగి నాలుగు లక్షల లంచం తీసుకుంటూ పట్టుబడడం అయితే జరిగింది. సో ఎక్కడా కూడా వదిలిపెట్టేది లేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.